చాలా బాగుందండి.
సో ఏమి నచ్చిందండి? క్రొకడైల్ ఫైట్ నచ్చిందా?
క్రొకడైల్ ఫైట్ బాగుంది, ప్రభాస్ గారి యాక్టింగ్ బాగుంది, డైరెక్షన్ బాగుంది. కొత్త సినిమా, కొత్త జోనర్, రెగ్యులర్ సినిమాస్లా లేదు. సో న్యూది ట్రై చేశారు. I wish everyone like it. Hit చేయాలని కోరుకుంటున్నాను.
సో జోకర్ గెటప్ ఎలా అనిపించింది?
పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి.
పార్ట్ టూ అలానా? సో స్టోరీలో స్ట్రెంతింగ్ ఏది బాగుంది? లైనింగ్ బాగుందా, సెంటిమెంట్గా బాగుందా?
Actually it's all about mind game అనమాట. ఎమోషన్ బాగుంది, కామెడీ బాగుంది, ప్రభాస్ గారి టైమింగ్ బాగుంది. ఫస్ట్ థింగ్ ఆయన చేసిన మూవీస్లో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూవీ.
ఎలా అనిపిస్తుంది మూవీ? జస్ట్ ఎలా ఉంది చెప్పండి.
బాగుంది, బాగుంది.
ప్రభాస్ గారి లుక్ ఎలా అనిపించింది?
ఆ?
ప్రభాస్ గారు.
ప్రభాస్ గారి లుక్కే బాగుంది, నచ్చింది.
సో కొంతమంది బాగాలేదు అంటున్నారు కదా, వాళ్ళకి ఏం సమాధానం ఇస్తారు?
ఆ, ప్రభాస్ వల్ల నచ్చింది అంతే.
ఎలా అనిపించింది అండి మూవీ?
చాలా బాగుంది, చాలా బాగుంది.
సో ప్రభాస్ గారు ఎలా ఉన్నారు?
వింటేజ్ ప్రభాస్ చూస్తారు. Very good, very super.
కొంచెం లాగ్ అనిపించింది, but overall it's good, one time watch.
So crocodile fight ఎలా అనిపించింది?
క్రొకోడైల్ ఫైట్ అంటే యా బాగుంది. అనెక్స్ అంటే లాస్ట్లో లాగ్ అయిపోయేసరికి ఆ ఎఫెక్ట్ కూడా తగ్గిపోయిందేమో అనిపించింది, but overall it's really good.
ముగ్గురు హీరోయిన్స్ ఎలా అనిపించారు?
ఏంటండి హీరోయిన్స్ కొంచెం అంటే అన్నెసెసరీ అనిపించింది, బట్ I mean like స్టోరీకి హీరోయిన్స్కి అంత ఏం అనిపించలేదు.
హీరోయిన్స్
It's just that ఏదో గ్లామర్ కోసం పెట్టినట్టు అనిపించింది, కానీ it's overall good.
So part two కూడా ఉందంటున్నారు కదా.
Part two waste అనిపించింది నాకైతే.
ప్రభాస్ గారు ఎలా అనిపించారు? చాలా రోజుల తర్వాత.
ప్రభాస్ చాలా బాగా అనిపించారు, అంటే వింటేజ్ ప్రభాస్లా అనిపించారు. లైక్ కామెడీ టైమింగ్స్, హ్యూమర్ అంతా బాగుంది. యా
ఎంత రేటింగ్ ఇస్తారు?
First half మొత్తం చాలా లాగ్ ఉందని.
యా సెకండ్ హాఫ్ కూడా లాగ్ ఉంది. ఆ లాగ్ లేకపోయింటే ఇంకా బాగుండేది యాక్చువల్లీ.
మీకు నచ్చిన సీన్ ఏంటి మేడం సినిమాలో?
<laughs> నచ్చిన సీన్ అంటే interval bang. Yeah yeah అది కూడా బాగుంది. యా ఓన్లీ ప్రభాస్ కోసం అయితే ఖచ్చితంగా చూడొచ్చు. కామెడీ కూడా బాగుంది, it's nice actually. సత్యాది ఇంకా అందరిది బాగుంది.
అందరు ఎవరున్నారు మేడం?
రే హారరా? హారర్ ఏమంతలే, అంటే హారర్ ఏమంత లేదు.
వన్ టైం ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. Thank you.
Prabhas గారు లుక్ ఎలా అనిపించింది?
ఎక్స్ట్రాడినరీగా ఉంది. కొత్త లుక్ ఎక్స్ బాగా ట్రై చేశాడు, చాలా బాగుంది.
ఓవరాల్ స్టోరీ మొత్తం హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
Thank you. మొత్తం ప్రభాసే highlight.
Prabhas highlight. Thank you.
Thank you.
ఎలా ఉంది మూవీ?
మూవీ అయితే అదిరిపోయింది. బ్లాక్ బస్టర్ సంక్రాంతికి మా ప్రభాస్ అన్నదే. మారుతి అయితే పేరు నిలబెట్టుకున్నాడు, బాగుంది.
సో మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ ఆ క్రొకోడైల్ హైలైట్స్, ఆ క్రొకోడైల్ ఒకటి, ఆ నిధి అగర్వాల్ ఏంజల్ లెక్క వస్తుంటే అదొకటి, అన్నీ బాగున్నాయి.
ఆ? ప్రభ- రాజసాబ్ మా నేను ప్రభాస్ ఫ్యాన్ని. రాజసాబ్ సినిమా మొత్తం బాగుంది. ఆ, మొత్తం నచ్చింది.
సెకండ్ హాఫ్ బోరింగ్ ఉంది అంటారు కదా.
సెకండ్ హాఫ్ కొంచెం బోరింగ్ ఉంది, లాగ్ ఉంది, లాగ్ ఉంది మూవీ, హారర్ మూవీ.
ముగ్గురు హీరోయిన్లను వాడిండా మారుతి? ముగ్గురు హీరోయిన్లను వాడిండా మారుతి? సినిమాలో మంచి మంచి సీన్స్ వాడాడా అంటున్నా.
వాడి
ముగ్గురు హీరోయిన్లు సెట్ అయ్యారా అంటున్నారు.
సెట్ అయింది.
సో మూవీలో హర్రర్ సీన్స్ ఎలా ఉన్నాయి? భయపడే విధంగా ఉన్నాయా?
భయపడే విధంగా ఉన్నాయి కొన్ని సెకండ్ హాఫ్లో. ఫస్ట్ హాఫ్ అయితే కామెడీ ఉంది, మంచిగా ఉంది.
సో మూవీని ఎలా చూస్తారు? కామెడీ పరంగా చూడాలా, సెంటిమెంట్గా చూడాలా, హర్రర్గా చూడాలా?
హర్రర్గానే చూడాలి.
సో కొంతమంది బాగాలేదు అంటున్నారు కదా, వాళ్ళకి ఏం సమాధానం ఇస్తారు?
వాళ్ళు సరిగ్గా చూడట్లేదు, చూడమని చెప్పండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ చూడమనండి. మా ప్రభాస్ అన్న చేయడం బాగోపోవడం ఏముండదు.
లాగ్ అంటున్నారు.
నాకు కొంచెం లాగ్ ఉంది సినిమా.
ఓకే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
అన్నీ బాగున్నాయి.
ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు?
నా డైలాగా ర- రండి పరిచయం, ఆ తాత ఎంట్రీ ఇస్తాడు, రండి పరిచయం చేస్తా. ఏందిరా పరిచయం చేసేది, మరి చూస్తారట పరిగెట్టండి రా. సెకండ్ సీన్లో రాజసాబు ఆ జోకర్ వేషం వేసి ఇంకా మూవీ రాలే, అప్పుడు వచ్చిన తర్వాత అదొక డైలాగ్ ఉంది. ఏందిరా మీ గోల్, ఆ పుట్టలో చేపెడితే కుట్టడానికి నేను ఏమైనా చీమని అనుకుంటున్నారా రాక్షసుణ్ణి. మొన్న మా మా ప్రభాస్ అన్నని కలిసిన ప్రిలీజ్ ఈవెంట్లో నాకు చాలా అయితే చాలా హ్యాపీగా ఉంది. నిధి అగర్వాల్ కూడా కలిసిన.
ఓకే, ఎలా ఉంది బ్రో మూవీ?
బాగుంది బ్రో, చాలా బాగుంది.
ఆ, రాజాసాబ్ అంటే ఓల్డ్ లుక్ లేదు, మిగతా అంతా ఉన్నదనమాట. యాజ్ it is trailer చూపించిన మాదిరి.
ప్రభాస్ కి తగిన క్యారెక్టర్ కాదు అంటున్నారు.
లేదు లేదు, ప్రభాస్ సూట్ అయింది. కామెడీ టైమింగ్ అంతా బాగానే ఉంది, స్లాంగ్.
లాగా అంటున్నారు.
ఫస్ట్ హాఫ్ కొద్ది లాగ్ ఉంది, సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
ఓకే,
హర్రర్ సీన్స్ భయపెట్టే విధంగా ఉన్నాయా?
పర్లేదు.
సో కొంతమంది బాగలేదు అంటున్నారు.
లేదు, ఫస్ట్ హాఫ్ కొద్ది స్లో ఉంది, సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
సో మారుతి గారు
సార్ మీరు చెప్పండి సార్, సినిమా ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది, second half is good.
Okay, Prabhas ని మరి ఆ ఆ క్యారెక్టర్ లో చూడటం ఎలా అనిపిస్తుంది అంటే?
కొత్తగా ఉంది, ఎందుకంటే ప్రభాస్ స్వాగ్స్ కొన్ని బాగున్నాయి అండ్ ప్రభాస్ కొత్తగా ఉన్నాడు. Comedy timing and everything is good, but first half కొంచెం లాగే ఉంది. ఒక ట్వంటీ మినిట్స్ కట్ డౌన్ చేస్తుంటే బాగుంటుంది.
చాలా వరకు హండ్రెడ్ మెంబర్స్ తో ఫైట్ సీన్స్, రివర్స్ అవన్నీ లేవంటున్నారు, సినిమాలో ఉన్నాయా?
ఆ, కొన్ని అయితే కట్ చేశారు, ఆ, కొన్ని అయితే కట్ చేశారు. మేబీ ఆల్రెడీ లెంత్ అయిపోయింది, త్రీ అవర్స్ కదా. So yeah,
so second part expect చేయొచ్చా soon?
yes yes already that that అదే లాస్ట్లో ఇచ్చిన సస్పెన్స్ సర్కస్.
సీన్ ఉంటుంది, ఒక్కొక్క సీన్ సెకండ్ హాఫ్ మొత్తం ఉంటుంది. గూస్ బంప్స్ వస్తాయి బ్రో ఒక్కొక్క సీన్కి.
మారుతి ఎలా చూపించాడు?
మారుతి అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో, ప్రభాస్ని ఇలా చూపిస్తాడు మారుతి అనే ఒక డైరెక్టర్, నార్మల్ చిన్న డైరెక్టరు, ఇలాంటి ప్రభాస్, ఇలాంటి ఒక పెద్ద స్టార్ అయిన, గ్లోబల్ స్టార్ అయినటువంటి ప్రభాస్ని ఇలా చూపిస్తాడని మనం అస్సలు మేము ఊహించలేదు బ్రో.